కురబలకోటలో గత నెల ఇరవై ఐదున జరిగిన దొంగతనం కేసును ఛేదించినట్లు అన్నమయ్య జిల్లా additional S P Venkatadri, Madanapalle D S P Mahendra, C I Satyanarayana మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడిషనల్ ఎస్పీ కేసు వివరాలు వెల్లడించారు. గత నెల ఇరవై ఐదవ తేదీన కుం కురబలకోటలో జరిగిన దొంగతనం కేసులో దొంగలు అమీర్ సుహేల్, సమీర్ అహ్మద్, కిషోర్, తిరుమలేష్, అరుణ్ను అంగళ్ళు కనసాలోళ్లపల్లిలో బస్టాప్ వద్ద అరెస్టు చేసినట్లు వెల్లడించారు. వారి వద్ద ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో D S P Mahendra, C I Satyanarayana, special branch C I Chandrasekhar, S I Chandramohan, S I Dilip Kumar, constable Rammurthy, Raghava Kumar, D S P కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముదివేడు పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number sixty seven by twenty five దొంగతనం కేసులో ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు జరిగింది. దానికి సంబంధించి వెంటనే ముదివేడు పోలీసులు ఎస్ఐ, సిఐ గారు, క్రైమ్ పార్టీ మరియు మదనపల్లి డిఎస్పి గారు మహేంద్ర గారు వెంటనే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాములు దొంగతనం జరిగింది, చాలా పెద్ద కేసు అని వెంటనే ఛాలెంజ్గా తీసుకొని టెక్నాలజీ ఉపయోగించి అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించి చాలా తొందరగా స్పందించినందువలన వెంటనే దానికి సంబంధించిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసి నిన్నటి దినం పదకొండు గంటలకు అరెస్ట్ చేసి మొత్తం బంగారం మొత్తం ఏదైతే దొంగతనం జరిగిందో అందరిని అంతా కూడా మొత్తం కూడా టోటల్గా ఏడు వందల నలభై మూడు గ్రాములు ఒక కేసులో మరియు తొంభై రెండు గ్రాములు ఇంకొక కేసులో మొత్తం కూడా యాజ్ it ఈజ్గా రికవర్ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయిలు పాలగర అమీర్ సోహైల్, అలాగే సమీర్ అహ్మద్, కన్నెమడుగు కిషోర్, మొగసాల తిరుమలేష్, టేకులపాలెం అరుణ్ కుమార్, ఇలా ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించి విచారిస్తే ఆల్రెడీ ప్రశాంత్ పైన సారీ కిషోర్ పైన వాళ్ళ ఇంట్లోనే ఇంత ముందు డెబ్బై రెండు గ్రాములు దొంగతనం చేయడం, అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఇంకా మొగసాల తిరు తిరుమలేస్ అంటే ఇతని మీద కూడా ఇతను కూడా నేర చరిత్ర ఉంది. అరుణ అనే అతను ఆల్రెడీ హత్య కేసులో ముద్దాయిగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎలా ఎందుకు చేశారు, సొంత ఇళ్ళను దొంగతనం చేయాల్సినంత అవసరం వచ్చింది అని చూస్తే వీళ్ళందరూ కూడా క్రికెట్ బెట్టింగ్ క్రికెట్ బెట్టింగ్ ఎక్కువ ఆడుతూ ఉన్న డబ్బులందరినీ పోగొట్టుకొని తిరిగి వాళ్ళ వాహనాలు కూడా కుదవబెట్టడం, ఇంట్లో వాళ్ళని కూడా బెదిరించి డబ్బులు వసూలు చేయడము, ఇవి చేసిన దానివలన ఈ క్రికెట్ బెట్టింగ్ దెబ్బకి వీళ్ళు దొంగతనాలు చేయాల్సిన పరిస్థితి వీళ్ళకై వీళ్ళు తెచ్చుకున్నారు. సో కాబట్టి అందరికి కూడా, ప్రజలందరికీ మేము ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం గమనించండి. ఏదైతే చెడు వ్యసనాలకు, క్రికెట్ బెట్టింగు, గంజాయి ఇటువంటి సంబంధించిన వాటి జోలికి పోనీయకుండా మీరు జాగ్రత్తగా వాళ్ళని వారి మీద కొంచెం నిఘా పెట్టండి. అటువంటివి ఏమైనా ఉంటే పోలీసులు కూడా చెప్తే మేము కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకొని వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. యువత ముఖ్యంగా క్రికెట్ బెట్టింగ్ అనేది చాలా వరకు మీరు చెడిపోవడానికే తప్ప ఎవరు కూడా బాగుపడలేదు. సో ఆ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకొని దాని జోలికి పోవద్దని. సో క్రికెట్ అనేది కేవలం అందరూ చూసి సంతోషపడడానికే కానీ క్రికెట్ బెట్టింగ్ చేయడానికి కాదు అని గుర్తుంచుకోవాలి. సో ముఖ్యంగా ఇందులో ముఖ్యంగా చాలా కష్టపడి పనిచేసిన, కొత్తగా వచ్చే ఎంతో చాకచక్యంగా పనిచేసిన మా మహేంద్ర డిఎస్పి గారికి, అలాగే సత్యనారాయణ చంద్రశేఖర్ ఇన్స్పెక్టర్, అలాగే ముదువీడు ఎస్ఐ దిలీప్, ముఖ్యంగా కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాకచక్యం రాఘవరెడ్డి, శంకర నరసింహులు, శంకరయ్య, శివకుమార్, చలపతి మరియు దొరబాబు, అలాగే వెంకటేషు, శ్రీనివాసు, చక్రపాణి, ప్రేమకుమార్ వీళ్ళందరినీ కూడా పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాము.